మేము ఇక్కడ సురేంద్రపురికి అయితే వచ్చామండి. ఎంత బాగుందని అంటే మనం అన్ని దేవుళ్ళని ఒక దగ్గర చూస్తాము, చూడము, కొన్ని తెలియవు కూడా. కానీ ఇక్కడ సురేంద్రపురిలో అయితే ప్రతి ఒక్క దేవుడు ఉన్నాడు అన్నమాట. మనకు తెలియని దేవుళ్ళను కూడా ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు.
ఎప్పటి నుంచో అనుకుంటున్న ప్లాన్ ఫైనల్గా మా ఆయన ఇచ్చిన 3 ఆప్షన్స్లో అయితే నేను సురేంద్రపురిని సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకు అంటే యూట్యూబ్లో చూడడమే కానీ నేను ఎప్పుడు రియల్గా చూడలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎక్కడ ఉంటుందా అని అనిపించింది. మన యాదగిరి గుట్టకి ఎంత దగ్గరలో ఉంది అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను. మా బోడుప్పల్ నుండి అయితే ఇంకా దగ్గర. ఇంకేముంది, చక్కగా అయితే వచ్చేసామన్నమాట బైక్ పైన. ఈ బర్త్డే రోజు మాకు ఎప్పటికీ గుర్తుండిపోవాలని చెప్పేసి ఫుల్ డే మొత్తం సురేంద్రపురి చుట్టేసాం. ఇంకా ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఎంట్రీలోనే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది అన్నమాట. ఎంత బాగుంది అని అంటే, అలాగే మనము ఎటువైపు వే అనేది వెళ్ళాలి, పార్కింగ్ ఎక్కడుంది, ఇవన్నీ మనకు క్లియర్గా ఎంట్రీలోనే ఉంటాయి కాబట్టి కన్ఫ్యూజన్ ఏం కూడా ఉండదు. అలాగే భారతదేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలు మనం చూడవలసినవి, చూడలేనివి ప్రతి ఒక్క దేవుడైతే ఇక్కడ ఉంటారు. మనం అందరి దేవుళ్ళని ఒకే ప్లేస్లో కమ్మగా చూసేసి హ్యాపీగా అయితే దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. నాకు తెలిసి ఇక్కడికి మోస్ట్లీ అయితే ఓల్డేజ్ వాళ్ళే వస్తారు. వాళ్ళకి నడవడానికి ఓపిక లేకపోయినా కూడా రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. Because of ఎందుకు అంటే అది భక్తి అంతే. మనం తెలుగు వాళ్ళకి దేవుళ్ళ పైన ఉన్న భక్తిని వాళ్ళు ఇంకాస్త పెంచుకోవడం కోసం ఇక్కడ తెలియని దేవుళ్ళను చూడాలి అన్న ఉద్దేశంతోనైతే ప్రతి ఒక్కరు వస్తారు. ఇంకా టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ AM 9 నుండి అండ్ ఈవినింగ్ 5 వరకు అయితే టికెట్స్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ 7 o'clock వరకు అయితే ఓపెనింగ్, అంటే లోపల చూసేయచ్చు అనమాట. పిల్లలకైతే 300 రూపీస్ అండ్ పెద్దవాళ్ళకి అయితే 350 రూపీస్ ఫర్ ఈచ్ వన్ అన్నమాట. మనకు రైట్ సైడ్లో అయితే టికెట్స్ కౌంటర్ అయితే ఉంటుంది. సో అక్కడ టికెట్స్ అయితే తీసుకోవాలి. అండ్ మనం కంపల్సరీగా అయితే పిల్లలతో వెళ్ళే వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవ్రీథింగ్ ఎవరైనా సరే వాటర్ బాటిల్ are snacks అయితే క్యారీ చేయడం అస్సలు మర్చిపోకండి. మేము వాటర్ బాటిల్ క్యారీ చేసాం కానీ స్నాక్స్ అయితే చేయలేము.
Now we are in Surendrapuri కదా.
సురేంద్రపురిలో టైగర్ ఉంది, పెద్ద లయన్.
ఇది చూసి చెప్పు ఏమేమి ఉన్నాయి. టైగర్ ఉంది కదా, ఇంకా చాలా చాలా ఉన్నాయి.
దీనితో పాటుగా మా ఆయన అయితే నాకు మంచి సెల్ఫీ స్టాండ్ అయితే గిఫ్ట్గా ఇచ్చాడు. సో దానివల్ల నేను వీడియోస్ ఇంకా బాగా చక్కగా తీసుకున్నాను. సురేంద్రపూర్లోకి ఇది ఎంట్రీ అన్నమాట. మనం లోపల అన్ని దేవుళ్ళను దర్శించుకోవడానికి ఇదే వే అన్నమాట. సో మనము సింహం ద్వారం నుండి అయితే లోపలికి ఎంట్రీ ఉంటుంది. మనకు పక్కనే అమ్మవారి టెంపుల్ అయితే అమ్మవారి విగ్రహం మనకు కనిపిస్తుంది. లోపల టికెట్ ఇచ్చేసి అయితే మనం ఎంట్రీ అవుతాము. చూసారు కదా, వ్యూ అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడైనా సరే మనం ఏ దేవుళ్ళని దర్శించుకోవాలన్నా సరే ఫస్ట్ మనం వినాయకుని దర్శనం చేసుకున్నాకే కదా. అందుకే ఎంట్రీలోనే చిన్నది బొజ్జగణపైన అయితే పెట్టారన్నమాట విగ్రహము. సో అటు నుంచి మనకు ప్రతి ఒక్క దగ్గర అయితే వే అని ఉంటుంది. ఎల్లో మార్కుతోని వేసింది ఉంటుంది. సో దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళిపోవాలి. ఫస్ట్ వచ్చేసి బాలభారతం అన్నమాట. ఫస్ట్ ఎంట్రీలోనే బాలభారతం. మనము పిల్లల్ని ఇక్కడికి తీసుకురావడం వల్ల చాలా ప్లస్ పాయింట్ ఏంటి అంటే వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ ఇంప్రూవ్ అవ్వడం. అంటే దేవుళ్ళ పైన కూడా బయట ఎలా ఉంది ఏంటి అనేది కూడా తెలుసుంటుంది. ఇంట్లో కంపల్సరిగా పిల్లలు కార్టూన్స్ ఛానల్లో చూస్తూ బాల గణేష్, లిటిల్ కృష్ణ ఇవన్నీ చూస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడికి వచ్చాక వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ క్యూరియాసిటీతోని గుర్తుపట్టగలుగుతారు. మా కన్నగారిని తీసుకురావడానికి మెయిన్ రీజన్ అదే. మా కన్నగాడు ఎక్కువ దేవుళ్ళని ఇంట్రెస్ట్గా చూస్తాడు, నేమ్స్ అన్ని స్టోరీస్ అన్ని చూస్తూ ఉంటాడు కాబట్టి వాడికి ఇక్కడ తీసుకురావడం వల్ల ఫుల్ ఖుషి అవుతాడు అని చెప్పేసి తీసుకొచ్చాము. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే ఇక్కడ మనము చదువుకోలేము ఎలా అని అన్నా కూడా ప్రతి ఒక్క మనము స్టాచ్యూ దేవుళ్ళని అక్కడ జరిగే సంభాషణని క్లియర్గా అయితే ఆ దేవుళ్ళ అక్కడ పెట్టడం వల్ల మనం ఆ సంభాషణని క్లియర్గా తెలుసుకోగలుగుతాము. లేదు మాకు ఇది తెలియట్లేదు అంటే కింద అక్కడ ఏం జరుగుతుంది సంభాషణ అనేది కూడా కింద అంటే శిల పైన ఇలా రాసి పెట్టారు. తెలుగులో, హిందీలో, ఇంగ్లీష్లో ఉంది కాబట్టి అస్సలే ప్రాబ్లం లేదు. నాకు తెలుసు అని అనుకున్నాను, కానీ నాకు ఈ బాలభారతం గురించి కొన్ని అర్థం కూడా అవ్వట్లేదు. కానీ మా ఆయన చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. మా ఆయనతో పోలిస్తే నాకు 1% కూడా తెలీదు అని అనిపించింది. ఇంకా తర్వాత వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి 18 శక్తిపీఠాలు ఉన్న అమ్మవారిని అయితే మనం చూస్తామన్నమాట. సో 18 రకాల అమ్మ అంటే 18 దేవుళ్ళు ఉన్న అమ్మవార్లందరినీ ఒకేసారి చూడడం. ఇందులో అమ్మవార్ల నేమ్స్ మీకు ఎంతమంది తెలుసు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అంతమంది అమ్మవార్లను ఒకే దగ్గర చూస్తే జన్మ ధన్యమైనంత హ్యాపీనెస్ అనిపించిందండి. ఇంకేముంది, దాని నుంచి అయితే ఇంకొక ప్లేస్కి వెళ్ళాము. అక్కడ ఎదురుగానే వెంకటేశ్వర స్వామి అయితే దర్శనం ఇచ్చాడు. తర్వాత ఇంకొంచెం ముందుకెళ్తే మనకు పాము పైన నాట్యం చేస్తాడు కదా శ్రీకృష్ణుడు, సో అది మనకు కనిపిస్తుంది. లోపల వ్యూ పాయింట్ అంతా ఎలా ఉంది అంటే రియల్గా స్నేక్ సౌండ్ చేసినట్టు, కృష్ణుడు తాండవం చేస్తున్నట్టు ఆ సౌండింగ్ అనేది ఉంది. యాక్చువల్గా అది ఇంతకుముందు అవన్నీ క్లియర్గా నేను మెన్షన్ చేద్దాం అనుకున్నాను, కానీ కాపీ రైట్ పడుతుంది అన్న భయంతో ఆ సౌండింగ్స్ అనేవి నేను ఏం పెట్టకుండా నా ఓన్గా వాయిస్ అనేది ఇస్తున్నాను. కొంచెం కాదండి బాబు, మా కన్నగాడు కొంచెం లోపలికి వెళ్ళగానే లిటిల్ కృష్ణని హ్యాపీగా ఫీల్ అయ్యాడు, కానీ సౌండ్ కొంచెం భయపడిపోయాడు. ఇంకేముంది, మేము బయటకు వచ్చేగానే మా ఆయనకు వీడియో అలా చక్కగా తీశాను. తర్వాత వచ్చేసి నాగలోకం అన్నమాట. నిజంగా చెప్తున్నాను, నాగలోకం మధ్యలోకి వెళ్ళి నేను రిటర్న్ బ్యాక్ స్టెప్ వేసాను భయమేసి. కానీ మా ఆయన అయితే డేర్గా లోపలికి వెళ్ళాడు, అందుకే నేను వీడియో తీయలేకపోయాను అన్నమాట. లోపల మొత్తం స్నేక్ సౌండే ఉంటుంది. చాలా పెద్ద గుహ నుండి ఇటు మనం బయటకు వచ్చేయాలన్నమాట. ఆ పాముల సౌండ్కి కొంచెం కాదు, నాకైతే చాలానే భయమేసి ఇంకా మిడిల్ డ్రాప్ అయి బయటకు వచ్చేసాను. ఇక్కడికి వచ్చాక నేను తెలుసుకున్నది ఏంటి అని అంటే, బయట ప్రపంచం ఇంత పెద్దగా ఉంటుందా, దేవుళ్ళు ఇంతమంది ఉంటారా అంటాం కదా మనము బావిలో కప్పలాగా. లోపలున్న ప్రపంచం ఇదే నా ప్రపంచం, దీనికే నేను రాజుని, నాకే అన్ని తెలుసు అని అనుకుంటాము. కానీ బయటకు వెళ్తే కానీ తెలీదు ఇంత పెద్ద ప్రపంచం ఉందా, ఇన్ని దేవుళ్ళు ఉన్నారా, మనకు తెలియనిది ఇంత ఉందా అని చెప్పేసి. అందుకే అండి అప్పుడప్పుడు ఇలా బయటకు వస్తూనే మనం బయట ప్రపంచాన్ని తెలుసుకోగలుగుతాము అనేది నా ఫీలింగ్. ఇక్కడ ముసలి ఏనుగుని చూస్తే మీకు స్టోరీ గుర్తొచ్చే ఉంటుంది. ఆ స్టోరీ ఏంటో కామెంట్ చేయండి. చిన్నప్పుడు చాలామంది స్కూల్లో చదువుకునే ఉంటారు.
మా కన్నగాడికి నచ్చిన ప్లేసెస్ని అయితే ఈజీగా చెప్పేస్తున్నాడు. వాడికి కూడా స్టోరీ ఉందంట. కానీ నచ్చని ప్లేస్ల దగ్గరికి తీసుకెళ్తే, అంటే లైక్ సౌండింగ్స్ ఉన్న గుహలోకి తీసుకెళ్తే భయపడిపోయి రిటర్న్ బ్యాక్ స్టెప్ వేస్తున్నాడు. ఇంకేముంది, వాడి వల్ల నేను కూడా ఒక అడుగు వెనక్కేయాల్సిందే. అలా అని చెప్పేసి చూడడం ఆపుతానా? అస్సలే వదలను, అన్నీ చూడాల్సిందే. ఇప్పుడు వచ్చేసి ఇంద్రలోకం అన్నమాట. ఇంత అందంగా ఉంటుందా ఇంద్రలోకం? వావ్! అన్నీ రియల్గా మనం దగ్గర ఉండి చూసినట్టు అనిపిస్తుంది కదండి. ఆ ఫీల్ వేరే లెవెల్ అన్నమాట. ఎవరైతే సురేంద్రపూర్కి వెళ్ళారో వాళ్ళకే అర్థమవుతుంది అది ఎంత అనుభూతిని ఇస్తుంది అని. నాకు తెలిసి నా బర్త్డేస్లో ఇది కూడా ఒకటి చాలా స్పెషల్ బర్త్డే డే అన్నమాట. ఎందుకంటే ఇంత మంచి డేని నేను ఎంజాయ్ చేస్తున్నందుకు, అది ఇంతమంది దేవుళ్ళ మధ్యన నాకు నా బర్త్డే రోజు అనేది గడిచిపోయినందుకు. వరాహ అవతారము ఇవి అన్నింటినీ వాటర్ అయితే రియల్వే అండి. ఫ్రెష్ వాటరు వేస్తున్నారా లేదా అనేది తెలీదు, కానీ వాటర్ అయితే న్యాచురల్గానే ఉన్నాయి. సో ఈ దేవుళ్ళ అన్నింటికి ఎలా ఉంది అంటే మనం ఇట్లా వే నుండి వెళ్తూ ఉంటాం కదా, పక్కన ఇంకో దేవుడు ఉంటుంది, కానీ మనం రౌండ్ ఆఫ్గా తిరిగేసి మళ్ళీ రావాలి అన్నమాట. కొంచెం 3 అవర్స్ పట్టింది మాకు. అక్కడ మేము వెళ్ళేసరికి 1 అయింది. సో 1:30కి అలా మేము టికెట్ తీసుకున్నాము. మేము 4:30కి రిటర్న్, అంటే బయటకు వచ్చేసరికి 4:30 అయిందన్నమాట. ఈ సీన్ మీకు అర్థమైందా? చిన్ని కృష్ణయ్య గోవర్ధనగిరిని చిటికెన వేలుతో ఎత్తుతాడు కదా, సో అప్పుడు ఆ సీన్ అన్నమాట. తర్వాత మనకి ఇక్కడ లోపలనే వాటర్ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఇక్కడ వచ్చేసి ఏంటి అని అంటే మన చిన్ని కృష్ణయ్య గోపికలవి దుస్తులు తీసుకొని చెట్టు పైన ఎక్కి కూర్చుంటాడు కదా, సో అదే అన్నమాట. ఆల్మోస్ట్ చాలామందికి మనం ఎక్కడో చూసాము, మనం ఎక్కడో విన్నాము ఈ స్టోరీ, అరే ఇలా ఉంటుందా, ఇంత అందంగా ఉంటుందా అని అనిపించే ఉంటుంది ఇక్కడికి వెళ్ళిన వాళ్ళకైతే. మా కన్నగాడు కొన్ని కొన్ని సీన్లు చెప్పేస్తున్నాడు, నేను ఆ రోజు చూసాను. విష్ణువు పవలించినప్పుడు ఇంకా శేష్ పైన సో లక్ష్మీదేవి వాళ్ళు కాలు నొక్కేది అది అంతా క్లియర్గా కనిపిస్తుంది. తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకున్నాము. ఆ వెంకయ్యను ఆ తిరుపతికి వెళ్ళడానికి మాకెప్పుడు అదృష్టం కలుగుద్దు అని వెయిట్ చేస్తున్నాము. ఎప్పుడో ఒకప్పుడు దేవుడు ఖచ్చితంగా దేవుడి పిలుపు మనకు అందింది అంటే మనం వెళ్ళాల్సిందే కదా. కాకపోతే దేనికైనా రాసి పెట్టుండాలి, అవునా కదా. ఇక్కడ అందరి దేవుళ్ళను దర్శించుకుంటూ మా ఆయనను అడుగుతూ ఉన్నాను, నాకు కొన్ని నేమ్స్ తెలియకపోయినా ఈ దేవుడు ఎక్కడుంటాడు ఏంటి అని. ఇప్పుడు అసలైందండి యమలోకం. వామ్మో భయపడకండి, మనం తప్పులు చేస్తేనే కదా నరకంకి వెళ్తాము. సో యమధర్మరాజును మనం ఫస్ట్ అయితే చూసేసాం, తర్వాత చిత్రగుప్తుల వారిని. ఎందుకంటే మన చేసిన పాపాలన్నీ నోట్ చేసే చిత్రగుప్తుల వారే కదా, సో ఆయనను కూడా చూసేస్తాము. కొన్నింటిని లోపలికి వెళ్ళారు, కొంచెం కొంచెం భయం వేసింది, అమ్మాయి ఏం లేదులే అనిపించింది. ఎందుకు అంటే నరకంలో ఇన్ని శిక్షలు ఉంటాయా అంటే మనం అస్సలే తప్పులు చేయొద్దు, మనం తప్పులు చేసామంటే యమధర్మరాజు నరకంలో విధించే శిక్షలు ఇలాంటివి ఉంటాయని క్లియర్ కట్గా అర్థమయ్యేలాగా ఉన్నాయన్నమాట. అంటే నూనెలో వేపించడం, కొరడాతో కొట్టడము, కత్తితో నరకడము, పాము ఘాట్లు ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి. సో వాటన్నింటిని మనం ఇక్కడ క్లియర్గా అయితే చూస్తామన్నమాట. అందులో ఉన్నంతసేపు మా ఆయన నేను నవ్వుకుంటూనే భయపడిపోయాము, బాబోయ్ ఇన్ని కష్టాలు ఉంటాయా మనకని. ఇంకేముంది, తర్వాత కైలాసంనకు దారి అన్నమాట. శివయ్య దర్శనం చేసుకోవాల్సిందే. శివయ్యను ఆ భోలాశంకరుణ్ణి కోరుకుంటే తీరదు అనేది ఉండదని నేను నమ్ముతాను. ఎందుకంటే మా ఇంట్లో కూడా శివయ్యనే మేము మొక్కేది కాబట్టి. సో కైలాసంనకు దారి అంటే ఎలా ఉంటుంది ఏంటి అని మనం ఫస్ట్ టైం వచ్చినప్పుడు మన ఊహలన్నీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయంటే అలానా ఇలానని 100 రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ ఫైనల్గా చూసాక అమ్మ నచ్చితే వావ్ బాగుంది అనిపిస్తుంది, నచ్చకపోతే ఇంతేలే అని అనిపిస్తుంది. ఏది ఏమైనా అయితే చాలా బాగుంది. వాటర్ లోపల నుండి అయితే వెళ్ళాలి. సో కన్నగాని మా ఆయన క్యారీ చేస్తున్నాడు, నేను వచ్చేసి mobile and hand bag carry చేస్తున్నా. శివయ్య కొండపైనే కదా ఎక్కువ హిమాలయాల్లో ఉండేది, అందుకేనేమో అంతా హిమాలయాల్లాగా కనిపిస్తుంది. ఇంకా లోపలికి వెళ్తూ వెళ్తూనే కొంచెం భయపడిపోయాను, ఇంత చీకట్లో ఉంది ఏంటి అని చెప్పేసి. అదేం లేదులే అని అనుకున్నాము, కానీ ఇంకొంచెం లోపలికి వెళ్ళగానే మాకు డోర్కి ఎదురుగానే చంద్రముఖి లాంటి ఆకారం కనిపించింది. సో ఆ విగ్రహం నేమ్ అయితే అక్కడ మెన్షన్ చేసి లేదు, అందుకే అది ఏంటి అనేది మాకు అర్థం కాలేదు, అందుకే నేను క్లియర్గా చెప్పట్లేను. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే అందులోనే మనం కొండ లోపల నుండి వెళ్ళిపోతాం కాబట్టి శివయ్య అతని భటులతో శిష్యులతో అయితే భక్తులు అందరితోని సంభాషించేది మనకు కనిపిస్తుంది అన్నమాట. తరువాత మనము శివపార్వతులను చూస్తాము, శివపార్వతుల గిల్లి కజ్జాలను చూస్తాము, శివపార్వతులు ఇద్దరు కలిసి ఆటలు ఆడే ప్లేస్ని మనం చూస్తాము, హోమం జరిగే స్థానాన్ని మనం చూస్తాము, ఋషులతో సంభాషించే స్థానాన్ని చూస్తాము. వీటన్నింటినీ మనం క్లియర్గా ఒక్కొక్కటి చూస్తామండి. నిజంగా చెప్తున్నాను, నాకు కలిగిన ఈ హ్యాపీనెస్ని అయితే నేను ఎప్పటికీ నా లైఫ్లో మర్చిపోలేని హ్యాపీనెస్ ఇది నాకు. ఎందుకంటే అందరి దేవుళ్ళను ఒకే దగ్గర చూడడము, అలాగే శివుణ్ణి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విగ్రహం లాగా, అంటే 5 పడగల పాము పెట్టేసి, ఒక దగ్గర నాగో పామును పెట్టేసి, తర్వాత ఓన్లీ లింగంనే, లింగం పైన ఎలా, ఇవన్నీ అంటే ఒక్కొక్క ప్రాంతంలో శివయ్యను, ఈ శివయ్య రూపాన్ని లింగంలోనే ఇన్ని డిఫరెంట్ టైప్స్ ఉన్నాయా అని అనే ప్లేసెస్ మనం ఇక్కడ చూస్తాము. 11 అనుకుంటా, నేను ఎగ్జాక్ట్గా కౌంట్ చేయలేదు కానీ 11 అని గుర్తుంది. తర్వాత మనం కైలాస దారి నుండి ఇంకా మనం బయటకు వచ్చేస్తాము. బయటకు వస్తూ వస్తూ కొంచెం అలసిపోయినట్టు అనిపించి అయితే కొంచెం వాటర్ తాగేసి కాసేపు అలా అక్కడ కూర్చుండిపోయాము. అంతా ఇంత కాదండి, కాళ్ళ నొప్పులు అయితే బాగానే వస్తాయి. కాకపోతే మనకు ఏం అనిపించదు, అది ఆ వర్క్ చూడడం మొత్తం అయిపోయాక నొప్పి అనిపిస్తుంది తప్ప మనకు చూస్తున్నప్పుడైతే కొంచెం కూడా నొప్పి అనిపించదు. నీరసం అయితే రావచ్చు, అందుకే వాటర్ స్నాక్స్ అండ్ క్యారీ చేయండి. సో ఆ రాక్షసు లోపల నుండి అయితే మనము బయటకు వస్తూ ఉంటే మనకు లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు కదా, సో లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే మనకు దొరుకుద్ది అన్నమాట. తర్వాత లక్ష్మీనరసింహస్వామి దర్శనం అయిపోయిన వెంటనే మనకు గంగమ్మ తల్లి, అలాగే శివుడు, పార్వతి, నందీశ్వరుడు వీళ్ళ అందరిది ఒకే దగ్గర అన్నమాట. పెద్ద కొండపైన కనిపిస్తుంది. చూసారు కదా వ్యూ పాయింట్ ఎంత అద్భుతంగా ఉందో, ఎంత బాగుందో అండి. డెఫినెట్గా మీరు కూడా వచ్చి చూసేయండి, అసలు లైఫ్లో మర్చిపోరు ఈ హ్యాపీనెస్ని. నాకు చాలా ప్లస్ పాయింట్ మా ఆయన తీసుకొచ్చిన సెల్ఫీ స్టిక్ అనమాట. దానివల్లే నేను ఇన్ని వీడియోస్ తీసుకోవడానికి కొంచెం ఇబ్బంది లేకుండా అయింది. కానీ మా కన్నగాడు కొంచెం కాలు నొప్పులు అని మధ్య మధ్యలో ఇబ్బంది పెట్టాడు. వాడి వల్ల అక్కడక్కడ కూర్చుంటూ రిలాక్స్ అవుతూ అయితే మూవ్ ఆన్ అయ్యామన్నమాట. చిన్నప్పుడు మన చిన్ని కృష్ణయ్య ఎవరెవరిని సంహరించాడు, అలాగే ఏమేం చేశాడు అనేవి కూడా ఇక్కడ ఈ సీన్ చూపిస్తుంది. అదే రాక్షసికి పాలు తాగుతాడు కదా, అప్పుడు రాక్షసుని చంపేస్తాడు, ఎవరెవరిని సంహరిస్తాడు అనేవన్నీ ఈ గుహలో మనం చూస్తామన్నమాట. తర్వాత వచ్చేసి ఆ గుహ లోపల నుండి మనం ఇంకొంచెం ఇట్లా బయటకు వెళ్తూ వెళ్తూ ఇది ఎవరు కట్టించారో నాకు తెలీదు లిటరలీ. కాకపోతే ఇది కట్టించిన వారికి మనము ఎన్ని చేతులెత్తి దండం పెట్టినా కూడా తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే అది సృష్టించడం చాలా గొప్ప విషయం, నలుగురికి తెలియపరచడం దానికన్నా గొప్ప విషయం కదా. ఇక్కడ మనము బుద్ధ విగ్రహాలను, ఋషులను, మునులను, దేవుళ్ళను, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పుణ్యక్షేత్రంలో ఉన్న ప్రతి ఒక్క దేవుణ్ణి ఇక్కడే మనం చూస్తామన్నమాట. అందుకే మిస్ అవ్వకండి. నేను పదే పదే చెప్పడానికి అదే రీజన్ అన్నమాట. సో గుహ లోపల నుండి బయటకైతే వచ్చేసాము. శబరిమలలో ఉన్న అయ్యప్ప స్వామి వారిని కూడా మనం ఇక్కడ దర్శనం చేసుకుంటాము. మెట్లతో సహా అయ్యప్ప స్వామి వారి విగ్రహం అయితే ఇక్కడ ఉన్నదన్నమాట. సో గట్టిగా మొక్కేసుకోవాలి, మనకు నచ్చిన కోరిక వెంటనే నెరవేరాలి అని చెప్పేసి. ఇంకా వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి కూడా ఇక్కడ కొలువై ఉన్నాడన్నమాట. ఎంత బాగున్నాయో కదండి విగ్రహాలు. మనం అక్కడికి వెళ్ళి చూడాలి అని అంటే మనకు బడ్జెట్ ప్రాబ్లం కూడా అవుతుంది, కానీ ఇక్కడే అందరి దేవుళ్ళని చూసేయచ్చు. అలాగే అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము. తర్వాత కాళీమాత ఉంటాయి అన్నమాట. ఇక్కడ అందరు కాళీమాత అంటే ఒక్కొక్క రూపంలో మనం ఇక్కడ మనకు దర్శనం అయితే ఇస్తారు. అమ్మవారు ఉగ్ర రూపము, శాంతి రూపము, సంహరించే రూపము, ఒక్కొక్క రూపంలో అమ్మవారు ఉంటారు కదా. అలా ఎంతమంది అమ్మవార్లు ఏ ఏ రూపంలో ఉన్నారు అవి అన్నీ మనం ఈ గుహలోనే చూస్తామన్నమాట. ఫస్ట్ టైం ఈ వీడియో నేను ఇంత లెంత్ వీడియో తీయడము, సో అందుకని చెప్పేసి వీడియోని మిస్ చేయకండి ప్లీజ్. ఎందుకంటే నేను ఇందులో పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి మీకు యూజ్ అవ్వకపోయినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి యూజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి క్లియర్గా చెప్తున్నాను. అండ్ అలాగే ఇక్కడ మనం ఇంకో అద్భుతాన్ని ఏం చూస్తామంటే ఆ ఆంజనేయ స్వామి కొండపై నుండి వస్తున్నాడు అన్నమాట. అది స్ప్రింగ్తోని సెట్ చేశారు, అది కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనం అంతా ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్తాము. ఇంతకుముందు చూసింది మొత్తం ఫస్ట్ ఫ్లోర్, ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో మనకు స్నాక్స్ అయితే ఉంటాయి. అలాగే ఆవు నుండి డైరెక్ట్గా మిల్క్ అండ్ టీ వస్తుంది. అలా ఏంటి అనేది షార్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇప్పుడైతే చెప్పదలుచుకోలేదు.
తర్వాత కొంచెం టీ తాగేసి మా కన్నగడికి మిల్క్ తాగిపిచ్చేసి ఇంకొంచెం మూవ్ ఆన్ అయిపోయాము. తర్వాత నాకెంతో ఇష్టమైన నా శివయ్యనైతే నేను దర్శనం చేసుకోగలిగాను. ఆ భోలా శంకర్ను ఇంత దగ్గర నుండి చూస్తుంటే ఎంత హ్యాపీగా అనిపించిందో అండి. ఎప్పటికైనా వెళ్ళాలి కొమరవెల్లి మల్లన్న శివయ్య దర్శనం, అందరి దేవుళ్ళను ఒకేసారి దర్శనం చేసుకోవాలి అని ఎప్పటి నుండో అనుకుంటున్నా. అంటే ఇయర్లీ అట్లీస్ట్ ఒక ఇద్దరు దేవుళ్ళ దగ్గరికైనా వెళ్ళాలి, దేవస్థానంకి వెళ్ళాలి, మంచిగా దేవునికి నమస్కరించుకొని రావాలి అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చాక అందరి దేవుళ్ళను ఒకేసారి చూసినప్పుడు ఇంకా నా ఆనందానికి అవధులు అస్సలే లేవు. ఇంకా బోలా శంకరుడికి అయితే గట్టిగా నా మనసులో ఉన్న కోరికనైతే కోరుకున్నాను అన్నమాట. అది నెరవేరుతుంది, నెరవేరాలి అని దేవుడు నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. తర్వాత ఇంకా మేము కిందికి వచ్చేసి కొన్ని వాటర్ కూడా తీసేసుకున్నాం. వాటర్ ఆల్రెడీ అయిపోయాయి అన్నమాట. ఇంకా తర్వాత మనం విష్ణువును లక్ష్మీదేవిని కూడా దర్శనం చేసుకుంటాము. అమ్మవార్లు అందరూ ఇక్కడ ఉంటారు, అష్ట అమ్మవార్లు ఉంటారన్నమాట. తర్వాత అక్కడ నుండి మనము స్టెప్స్ దిగేసి వచ్చేసాక మనకి రైట్ సైడ్లో, ఇది అంతా రైట్ సైడ్లో ఉంటుంది. ఇక్కడ ఉండేది ఎవరు అంటే బ్రహ్మదేవుడు, సరస్వతి దేవి అయితే ఉంటారన్నమాట. వాళ్ళు ఋషులతో మునులతో సంభాషించేదంతా ఈ బ్రహ్మలోకంలో ఉండేదంతా ఇక్కడ ప్రతి ఒక్క దేవుళ్ళు మునులు బ్రహ్మలోకంలో ఉండేదంతా ఇందులో జరుగుతుంది. మనకు చదువులు ఇచ్చే సరస్వతి దేవిని ఎవరైనా మొక్కుకోకుండా ఉంటారా? మా కన్నగాడైతే గట్టిగా మొక్కేసుకొని మా స్కూల్లో ఉంది అని చెప్పేసి తెగ క్లాప్స్ కొడుతున్నాడు. తర్వాత వచ్చేసి మనం విష్ణు దగ్గరికి వెళ్తాము. అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు శ్రీకృష్ణ పరమాత్ముడు యుద్ధంలో హితబోధ చేస్తాడు కదా, ఆ సంభాషణ, యుద్ధం సంభాషణ అంతా ఇక్కడ జరుగుతుంది. సో ఇక్కడ ఒక మంచి వీడియో కూడా తీసుకున్నాను, అది కూడా షార్ట్ వీడియోలో వస్తుంది, వెయిట్ చేసేయండి. తర్వాత దేవతలు రాక్షసులు అమృతం కోసము యుద్ధం జరిగే సీన్ కూడా ఉంటుంది. బంగారు బల్లిని ఇంత దగ్గర నుండి చూడడం ఫస్ట్ టైం. అలాగే ముట్టి కూడా నా కోరిక నెరవేర్చు తల్లి, మాకున్న ఏమైనా దోషాలుంటే తొలగించు అని మొక్కేసుకున్నాను. బల్లిని మొక్కడం ఏంటి అని అనుకోకండి, బల్లి చాలామందికి చెడు అంటారు, కానీ దానివల్ల మంచి కూడా చాలానే ఉంటుంది. ఎప్పుడైనా వీడియోలో చెప్పేస్తాను దాని గురించి కూడా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వైకుంఠం. వైకుంఠంలోకి వెళ్ళగానే విష్ణువు అలా శేషుపైన పవలిస్తే మన తల్లి లక్ష్మీదేవి అయితే కాళ్ళు నొక్కుతూ కనిపించింది అన్నమాట. వావ్, ఎంత బాగుందో. అందులోపల నుండి వెళ్తూ ఉంటే నాకు టీవీలో అన్నమయ్య అలాంటి మూవీస్లో చూసినప్పటి సీన్లు అయితే గుర్తుకొచ్చాయన్నమాట. తర్వాత ఆంజనేయ స్వామి లంకలో పైన కూర్చొని ఉంటాడు కదా, సో తోకతోనే ఆ సీన్ కనిపిస్తుంది. తర్వాత రామాయణం అన్నమాట. రామాయణంలో దశరథ మహారాజుకి అలాగే ముగ్గురు భార్యలు ఉంటారు. సో వాళ్ళకి నలుగురు పిల్లలు, రాముడు, లక్ష్మణుడు, భరత, శత్రుఘ్నులు పుట్టిన తర్వాత ఇంకా వాళ్ళు పెద్దగా అయ్యాక రాముడు విల్లును విరిచి సీతమ్మనైతే మనువాడతాడు కదా. తర్వాత కైకేయి చెప్పుడు మాటలకి అయితే విని ఇంకా దశరథ మహారాజు రాముడిని అడవిలోకి వెళ్ళమంటారు. 12 సంవత్సరాల వనవాసం జరుగుద్ది. అక్కడ సుగ్రీవులకు దొంగచాటున అయితే కొట్టించేసి అక్కడ సీల్ అన్నీ క్లియర్గా మనకి ఇక్కడ ఉంటాయన్నమాట. ఇది ఇందులో ఎక్కువ ఆంజనేయ స్వామి రామాయణంకు సంబంధించి జరుగుద్ది. తర్వాత వాళ్ళు ఫ్రెండ్స్ అవడం, తర్వాత రావణాసురుడు లంకలో రావణాసురుడు ఎలా ఉంటాడు, అక్కడ జరిగేవి కొన్ని. అలాగే మన లక్ష్మణుడికి అయితే పాము కాటేస్తుంది కదా, దానికి విరుగుడు తీసుకోవడానికి ఆంజనేయ స్వామి వెళ్ళడం, కుంభకర్ణుని నిద్ర లేపడానికి అక్కడ ఉన్న సైనికులు అందరూ పడే కష్టాలు, లాస్ట్కి అయితే రావణ సంహారం చేసి మన సీతమ్మ తల్లితోని అయితే శ్రీరామ రాజ్యంగా వెలిగిపోతుంది కదా. సో అదంతా అక్కడ జరిగింది. కళ్యాణం జరిగిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడ ఇప్పుడు శివుడిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క నేమ్తో కూడా పిలుస్తూ ఉంటారు కదా. మన బోలాశంకరుడికి అన్ని పేర్లు ఉన్నాయి. అలాగే ఎంతమందిని సంహరించారు, కాల సంహారం అంట. ఇదంటే నాకు క్లియర్గా తెలీదు, కానీ ఇక్కడ చూస్తే అర్థమవుతుంది ఇట్లా చంపిన వాళ్ళ గురించి అని. ఇక్కడ ఆంజనేయ స్వామి రాక్షసుడికి హే రామ్ అంటూ అయితే సంహరిస్తాడు. తర్వాత వచ్చేసి హనుమాన్ చరిత్ర. ఇప్పుడు హనుమాన్ జననం నుండి హనుమాన్ మన రామాయణంలో అంటే రాముడి సీతకి ఎలా సహాయం చేశాడు, ఏ ఏ పాత్రలో ఉన్నాడు, అవన్నీ మనం ఇక్కడ విగ్రహం రూపంలో అయితే ప్రతి ఒక్కటి చూస్తామన్నమాట. తర్వాత అమ్మవారికి అంటే సీతమ్మ తల్లికి ఉంగరం ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అక్కడ మనం కనిపిస్తుంది ఆంజనేయ స్వామి ఎలా ఎవరెవరిని సంహరించాడు అవన్నీ చూస్తామన్నమాట. తర్వాత మనం లోపలికి వెళ్ళాక అందరి దేవుళ్ళను కూడా మళ్ళీ ఒకసారి మనం దర్శనం అయితే అంటే వాళ్ళ బాల్యంలో ఉన్నప్పుడు దేవుళ్ళు ఇలా ఉంటారా అని అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నేను చూసింది అయితే పెద్ద శివలింగం అండి. ఇది ఇంత పెద్ద శివలింగం చూడడం నా లైఫ్లోనే ఫస్ట్ టైం. నిజంగా చెప్తాను, నా లైఫ్లోనే ఫస్ట్ టైం అన్నమాట ఇంత పెద్ద శివలింగాన్ని చూడడం. కానీ మనం శివలింగం పక్క నుండే వెళ్తాము, మనకు అంత అక్కడ అంటే స్టెప్స్ ఉంటాయి కాబట్టి వీడియో తీసుకొని ఫోటో తీసుకోవడానికి ఛాన్స్ ఉండదు. తర్వాత పాండవులకు సంబంధించింది అయితే అంతా ఉంటుంది. ఇక్కడ మహాభారతం అండి, అందులో బాలభారతం కూడా వస్తుంది అండ్ విష్ణువుది వస్తుంది మొత్తం. ఇంకా తర్వాత వచ్చేసి రామాయణంకు సంబంధించి వినాయకుడికి సంబంధించి, తర్వాత ఆంజనేయ స్వామికి సంబంధించి నాగలోకం, యమలోకం, పాతాళలోకం ప్రతి ఒక్కటి మనం ఇక్కడ చూస్తామన్నమాట. ఇప్పుడు పాండవులు ద్రౌపదికి సభలో జరిగిన అన్యాయం అవన్నీ ఇక్కడ జరుగుతున్న సీన్లు అన్నట్టు. నాకు కూడా కొన్ని తెలియవు, కాకపోతే అక్కడికి వెళ్ళాక నేను అక్కడ చదివి తెలుసుకోగలిగాను. నిజంగా చెప్తున్నా, అదే నాకు ఒక బెస్ట్ అచీవ్మెంట్ లాగా అనిపించింది. అంటే మనకు తెలియంది తెలుసుకోవడం అంటే అది గొప్ప విషయమే కదా. ఇది వచ్చేసి సభ. సభ అంటే అందరికీ తెలిసిందే కదా. అప్పటి కాలంలో రాజులు సభను ఏర్పాటు చేసేవాళ్ళు కదా, అక్కడ చర్చించేది. ఇక్కడ కూడా సౌండ్ సిస్టమ్ అనేది ఉంది. ప్రతి ఒక్క గుహలో సౌండ్ సిస్టమ్ అనేది ఎక్కువ పెట్టారు. ఆ కలరింగ్స్ కానీ అవన్నీ మనకు దగ్గరికి వెళ్తుంటే కొంచెం భయం అనిపించేలాగా ఉంది, అంటే ఆ గంభీరమైన వాయిస్కి. కాకపోతే అది పెడితే ఏముంది, నా యూట్యూబ్ ఛానల్ కాపీరైట్ పడుద్ది, అందుకే అది పెట్టలేకపోయాను అంతే. తర్వాత మేడారం సమ్మక్క సారక్క ఇంకా గద్దెల పైన ఉండేది, వాళ్ళు సంవరించేది అవన్నీ కూడా మనం అక్కడ చూడొచ్చు అన్నమాట. కొన్ని కొన్ని షార్ట్ వీడియో రూపంలో కూడా తీసుకున్నాను. అన్ని ఫుల్ వీడియోస్ వద్దు, ఒక దాంట్లో ఒకలాగా మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా క్లారిటీగా ఉంటుంది అని చెప్పేసి అందుకే కొన్ని కొన్ని షార్ట్స్ లాగానే తీసానన్నమాట. తర్వాత వచ్చేసి మనం థర్డ్ ఫ్లోర్కి వెళ్తాము. థర్డ్ ఫ్లోర్లో కూడా మనకు క్యాంటీన్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ అలాగే మనకు వాష్రూమ్స్ కూడా ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ప్రతి ఒక్క దగ్గర మన క్యాంటీన్ ఉండడం వల్ల స్నాక్స్ అలా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పాను కదండి లోకం, అది మనకు పైనుంచి కనిపించేది అనమాట. అంటే ఇంతకుముందు మనం మొత్తం చూసింది సెకండ్ ఫ్లోర్ కదా, ఇది థర్డ్ ఫ్లోరు. శ్రీకృష్ణుని జననం అన్నమాట. శ్రీకృష్ణుని ఎలా తీసుకెళ్లారు ఏంటి అని అవన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు అన్నమాట. ఇంకా తర్వాత మనం ఇక్కడ అంటే కళ్యాణం అంటారు కదా, లోక కళ్యాణం అంటారు కదా, లోక కళ్యాణం ఎలా జరిగింది ఏంటి అనేది కూడా మనం అన్ని ఇక్కడ చూస్తాము. తర్వాత వచ్చేసి మనం థర్డ్ ఫ్లోర్ నుండి లోపలికి ఎంట్రీ అవుతామన్నమాట. అదే పద్మవ్యూహం. అప్పటి కాలంలో పద్మవ్యూహం అంటే రాజులందరూ అంటే సైనికులందరూ కలిసి ఎవరినైతే సంహరించాలో వాళ్ళని పద్మవ్యూహం వేసి చంపేసి అలా చేసేవాళ్ళు కదా, అంటే లోపలికి రానివ్వకుండా. ఆ పద్మవ్యూహాన్ని మనం దగ్గర నుండి చూస్తామన్నమాట. లైక్ ఒక 10 రౌండ్స్ ఉంటాయి. అది చూసేసి ఇంకా మనం బయటకు గుహ లోపలికి వస్తూ ఉండగా మనం ఆంజనేయ స్వామి రాముడు లక్ష్మణ్ని ఆకాశంలో తీసుకెళ్లే సీన్ కూడా మనం చూస్తాము. తర్వాత ఇంతే అండి, మొత్తం ఓవరాల్గా కవర్ చేశాను. ఆంజనేయ స్వామి మనకు లడ్డు ప్రసాదిస్తాడు. ఆ లడ్డు తీసుకొని బయటకు వచ్చేసి కాసేపు తిని ఒక హాఫ్ అన్ అవర్ కాళ్ళ నొప్పులను అలా అలా మాట్లాడుకుంటూ కాళ్ళ నొప్పులను నొక్కుకుంటూ అయితే నవ్వుకున్నాము. లాస్ట్లో ఒక చిన్న వీడియో తీసుకుందాము. సురేంద్రపురి అని ఇక్కడ ఉంటుంది అన్నమాట సింబల్. సో అందులో అయితే కొన్ని పిక్స్ వీడియో తీసుకున్నాను. ఫైనల్గా this is the video. I hope మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.